పవిత్ర ఆధ్యాత్మిక క్షేత్రం తిరుమలలో చాలా అక్రమాలు, అంటే కాంట్రాక్టుల అక్రమాలు, తర్వాత నిత్యాన్న ప్రసాదాల అక్రమాలు, లేదంటే ఉద్యోగులకు సంబంధించినటువంటి ఆహారాల అక్రమాలు అనేకం చోటు చేసుకుంటూ ఉంటాయి. అవి వాటన్నిటికీ దాదాపు ప్రభుత్వం నియమించినటువంటి ఉన్నతాధికారులు కావచ్చు, అక్కడ ఉండేటటువంటి సిబ్బంది కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు కారణం అవుతూ ఉంటారు. కానీ సాక్షాత్తు స్వామిని టచ్ చేసి, అంటే స్పృశించి ఆయనకు చందనాది మర్దనాలు చేసి అభిషేకాలు చేసి కేవలం 5-6 మాత్రమే ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉండేటటువంటి ప్రధాన అర్చకులకు మాత్రమే మూల విరాట్ అయినటువంటి వెంకటేశ్వర స్వామిని టచ్ చేసి, అంటే స్పృశించేటటువంటి అవకాశం ఉంటుంది. అటువంటి వాళ్ళు సైతం వివాదాలకి కేంద్రంగా ఉండడము, వివాదాలను వారే నెలకొల్పడము, తర్వాత దేవస్థానం యొక్క పవిత్రత ప్రతిష్టకి భంగకరమైనటువంటి ప్రకటనలు వేయడం చాలా చోటు చేసుకుంటున్నాయి. ఇది తిరుమల తిరుపతి దేవస్థానానికి ఒక రకంగా చెప్పాలంటే మాయని ఇబ్బందిగానే మారుతూ ఉంది. ఇటీవల చూసాం మనము, ఏవి రమణ దీక్షితులు చేసినటువంటి సృష్టించినటువంటి వివాదాలు గడిచినటువంటి 6-7 ఏళ్లుగా దేవస్థానాన్ని పట్టిపీడిస్తున్నాయి. అది స్వామికి సంబంధించినటువంటి ఆభరణాలు మాయమవుతున్నాయి, ఆభరణాల్లో చోటు చేసుకుంటున్నటువంటి అక్రమాలు చూడాలంటూ ఆయన గతంలో, అంటే ఇప్పుడు కాదు, గతంలో తెలుగుదేశం ప్రభుత్వ హయాంలోనే చాలా పత్రికలకు ఎక్కి మీడియాలకు ఎక్కి చాలా రచ్చ చేశారు. ఆ తర్వాత మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయనకు పెద్దపీట వేసింది. తర్వాత మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద సైతం ఆయన ఆరోపణలు చేశారు. ఇటీవల ఆయన, అంటే ప్రభుత్వం దిగిపోయే ముందే ఆయనని ఆ పదవి నుంచి, ప్రధానార్చక పదవి నుంచి తొలగిస్తూ నిర్ణయం తీసుకున్నారు. దీని మీద న్యాయస్థానంలో వ్యాజ్యం వేస్తూ ఆయనకు అది ఆ వివాదాన్ని కొనసాగిస్తూ వస్తున్నారు. ఏదేమైనప్పటికీ ప్రధాన అర్చకుల స్థాయి వాళ్ళ మీద కూడా తిరుమల తిరుపతి దేవస్థానంలో పనిచేసేటటువంటి ఇంతటి కీలకమైనటువంటి ఆచార్యుల మీద సైతం ఆరోపణలు ఉండడం అనేది చాలా విచారకరం. ఇటువంటి ప్రధాన అర్చకులు చాలామంది ముంబై కానీ, లేదంటే బెంగళూరు, మద్రాసు ఇటువంటి నగరాల్లో పారిశ్రామికవేత్తలకు వద్దకు వెళ్ళి వారికి ప్రత్యేక పూజలు చేయడం, యజ్ఞయాగాదుల్లో పాల్గొనడం, ఇటువంటి చేయడం ద్వారా అనుచితమైనటువంటి అయాచితమైనటువంటి ఆర్థిక లబ్ధి పొందారనే ఆరోపణలు గతంలో ఉన్నాయి. ఎందుకంటే శ్రీస్వారి సన్నిధిలో 24 గంటలు ఉంటూ మూల విరాట్ని స్పృశిస్తూ మూల విరాట్కి అభిషేకాది సేవలు చేస్తున్నటువంటి ప్రధాన అర్చకుల చెయ్యి పడితే తమకు మంచి జరుగుతుంది అని పారిశ్రామికవేత్తలు చాలామంది భావిస్తూ ఉంటారు. అందువల్ల వీళ్ళు వందల కోట్ల రూపాయలతో చేసేటటువంటి యజ్ఞయాగాదుల్లో ఈ ప్రధాన అర్చకులను ఆహ్వానించి వారు పాల్గొనేలా చూస్తూ ఉంటారు. దీనివల్ల లక్షల్లోనే ముడుపులు ముట్ట చెప్తూ ఉంటారు. కానీ శ్రీవారి సేవలు అంటే తిరుమల తిరుపతి దేవస్థానంలో ప్రధాన ఆలయంలో గర్భాలయంలో స్వామివారికి సేవలు చేసేటటువంటి ప్రధాన అర్చకులు ప్రైవేటు వ్యక్తిగత కార్యక్రమాల్లో కానీ, ప్రైవేటు ఇండస్ట్రియలిస్టులు నిర్వహించేటటువంటి పూజాది కార్యక్రమాల్లో కానీ పాల్గొనకూడదు. అది దానిని ఉల్లంఘిస్తూ చాలా చాలా నిబంధనలను ఉల్లంఘిస్తూ వాళ్ళు అయాచిత లబ్ధి కోసం ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఇది ఖచ్చితంగా ఎటువంటి ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి వాళ్ళు ప్రధాన అర్చకులు సైతం ఉన్నారు. ఇవి నిజంగానే తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క ప్రతిష్టకు భంగం కలిగిస్తున్నాయి.
ఇప్పటి వరకు చూస్తే కనుక రాజకీయ నాయకులు దేవస్థానం నిధులను దుర్వినియోగం చేయడం, కాంట్రాక్టుల రూపంలో, కొనుగోలు రూపంలో ఇతరత్ర చేయడం అవన్నీ చూసాం తప్ప స్వామివారి ఆభరణాలని కాజేసి వాటిని వినియోగించడం అనేది చేయలేదు. ఇంకా అంతటి అంటే ఇంకా స్వామి పట్ల భక్తి భయం అనేది ఉంది, అందువల్ల అంతటి అక్రమాలకు తెగించలేదు. కానీ ప్రధాన అర్చకులుగా పనిచేస్తున్న వాళ్ళే అటువంటి అనుమానాలకు ఎటువంటి ఆధారాలు లేకుండానే అటువంటి అనుమానాలను వ్యాపింపచేయడం వల్ల స్వామి పట్ల భక్తి విశ్వాసాలు సాధారణ ప్రజల్లో సైతం సన్నగిల్లేటటువంటి అవకాశం ఉంటుంది. అందువల్ల అటువంటి ఆరోపణలు ఎదుర్కొన్నటువంటి ఏవి రమణ దీక్షితులు ఇప్పుడు న్యాయస్థానంలో సైతం పోరాటం చేయడం, తెలుగుదేశం ప్రభుత్వం అయితే ఆయన పట్ల కొంత ఒక రకంగా చెప్పాలంటే కొంత వ్యతిరేక భావంతో ఉంది. అందువల్ల ఆయనకి మళ్ళీ ఆ పునరుద్ధరణ చేసి ఈ ఉద్యోగాలు ఇస్తారని మనం చెప్పలేము. ఏదేమైనప్పటికీ ప్రధాన అర్చకుల స్థాయిలో ఏళ్ల తరబడి పనిచేసినటువంటి వ్యక్తులు ఆ స్థాయి యొక్క, ఆ స్థానం యొక్క గౌరవాన్ని కాపాడే విధంగా స్వామివారి పవిత్రతకి భంగంగా వాటిల్లకుండా చూడాలి తప్ప న్యాయస్థానాల వివాదాల వల్ల కానీ, లేదంటే స్వామికి సంబంధించినటువంటి వివిధ రకాలైన అనుమానాలు రేకెత్తించు ఆరోపణలు చేయడం వల్ల కానీ దేవస్థానం ప్రతిష్టకే భంగకరమని స్పష్టంగా చెప్పొచ్చు.